మీరు వెన్నెముక లేని ప్రాణుల్లాగా జీవిస్తున్నారు కాబట్టి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. విభజన చట్టంలో కొత్త స్టీల్ ప్లాంట్ ఇస్తానని చెప్పినటువంటి చట్టం కొత్తగా స్టీల్ ప్లాంట్ అనేది కడప ప్రాంతంలో రాకపోగా నోటి దగ్గర కూడు తీసినటువంటి విధంగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఎత్తేయడం ఏమిటి? ఒక పక్క ఏమో కొత్తది ఇస్తామని చెప్పి లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్లాంట్, అలాంటి చోట కనీసం వారు ఇస్తున్నటువంటి ప్యాకేజ్ ఏది కూడా ఉత్పత్తిని పెంచడానికి కానీ అక్కడ ఉన్నటువంటి కార్మికుల జీతాలు పే చేయడానికి కానీ కాదు, కేవలం అమ్మకానికి కావలసిన రంగులు వేయడానికి వారు ప్యాకేజీలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇది ఏ విధంగా ప్రజా శ్రేయస్సు, ప్రజా సంక్షేమము, ప్రజాభ్యుదయము చేస్తున్న ప్రభుత్వం అని అనుకోవాలి? ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ విధంగా ఒకవైపు భూములు తీసుకోవడం, మరొక వైపు వారు ఏ రకంగానూ తెలుగు జాతి యొక్క గౌరవాన్ని నిలబెట్టే విధంగా, వెన్నుదన్నుగా నిలబడేటువంటి విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేయడం లేదు.